Social, geography, history, ecology, polity, content నుంచి ఒక మార్కు రెండు మార్కులు అంతే వస్తుంది. తెలుగు మ్యాథ్స్ తెలుగు అయితే కావాల్సింది Telugu, English, psychology, అవి ఉన్నాయి.
Hello guys, welcome to Entri App. Guys, confirm me, నేను మాట్లాడేది వినపడుతుందా లేదా? Just let me know whether I'm audible or not.
First మనం అనుకుంది టెట్ కోసమే. డిఎస్సి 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 మళ్ళీ school assistant graduation.
So guys, this live is regarding a small announcement. ఈ లైవ్ అనేది జస్ట్ ఒక సింపుల్ అనౌన్స్మెంట్ చేయడానికి ఈ లైవ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, లాస్ట్ అంటే ప్రీవియస్ టూ వీక్స్ ముందు, అంటే టూ వీక్స్ ముందు మీకు పోల్స్ అనేవి కండక్ట్ చేయడం జరిగింది. అంటే సెవెన్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ తీసుకొని వాటిలో నుంచి అభ్యర్థులు మోస్ట్ డిఫికల్ట్గా ఏవైతే టాపిక్స్ ఫీల్ అవుతారో top four to five topics తీసుకొని వాటిని మీకు పోల్స్ ద్వారా ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మెజారిటీ అభ్యర్థులు ఏ టాపిక్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో అది హార్డెస్ట్ టాపిక్గా భావించి సో Entri App అనేది ఇప్పుడు మీకు ఈ వీక్ అంటే ఈ రోజు మార్చ్ ఫస్ట్ నుంచి అండ్ సెవెన్ డేస్ వరకు సెవెన్ సబ్జెక్ట్స్ నుంచి సెవెన్ హార్డెస్ట్ టాపిక్స్ మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఈ సిరీస్ ఆఫ్ వీడియోస్ అనేవి డెఫినెట్గా మీ ప్రిపరేషన్కి హెల్ప్ అవుతాయని మేము ఆశిస్తున్నాం. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా వీటిని ఫాలో అవ్వండి. సో ఈ హార్డెస్ట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో మా Entri Expert Faculties ద్వారా వాటిని ఈజియెస్ట్ ఫామ్లో మీకు అందించబోతున్నాం. సో that every one ఏదైతే మీకు డౌట్స్ ఉన్నాయో ప్రతిదీ కూడా మేము క్లియర్ అయ్యే విధంగా ఈ వీడియోస్ని రూపొందించి మీకు మేము ప్రజెంట్ చేయబోతున్నాము. సో తర్వాత కూడా మీకు ఇంకేమైనా డౌట్స్ కనుక ఉంటే లేదంటే సజెషన్స్ కనుక ఉంటే మీరు కామెంట్స్లో ఆయా వీడియోస్ కింద మీరు ఎక్స్ప్రెస్ చేయవచ్చు. సో వితౌట్ ఫెయిల్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి, ఇవి డెఫినెట్గా మీకు హెల్ప్ అవ్వబోతున్నాయి. ఆల్ రైట్, సో ఈ seven days seven subjects seven hardest topics into seven easiest topics. So don't miss this opportunity. So I hope this is clear. So signing off guys, we'll meet you with the next session. Thank you.